సీఎం రేవంత్ అధ్యక్షతన సీఎల్పీ భేటీ కొనసాగుతోంది. సమావేశానికి ఫిరాయింపు ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు. బీఆర్ఎస్ లోనే ఉన్నట్టు చెప్పిన అరికెపూడి గాంధీ సీఎల్పీ మీటింగ్ కు హాజరు కావడం ప్రాధాన్యం సంతరించుకుంది.
బాలినేని కూటమి మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు దామచర్ల జనార్దన్. రాజకీయ ప్రయోజనాల కోసం పార్టీ మారారని విమర్శించారు. అధికారంలో ఉన్నప్పుడు తనపై తప్పుడు కేసులు పెట్టారని, బాలినేని అవినీతి చిట్టా బయట పెడతామన్నారు.
జైనూర్ ఘటనలో బీజేపీ నేతల కంటే ఎక్కువగా బీఆర్ఎస్ నేతలే నిందితులుగా ఉన్నారన్నారు అసదుద్దీన్ ఓవైసీ. వక్ఫ్ బోర్డు బిల్, జైనూర్ ఘటనపై బీఆర్ఎస్ మౌనంగా ఉండిపోయిందన్నారు.
బీఆర్ఎస్ దుకాణం బంద్ అయిందన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. దమ్ముంటే కేటీఆర్ ఆరోపణలు రుజువు చేయాలన్నారు. రుజువు చేస్తే తాము దేనికైనా సిద్ధమన్నారు. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ కి ఒక్క స్థానం కూడా రాలేదన్నారు.
పవన్తో టీటీడీఓ శ్యామలారావు భేటీ అయ్యారు. కల్తీ నెయ్యి అంశంపై డిప్యూటీ సీఎంకు వివరణ ఇచ్చారు. పలు కీలక అంశాలపై
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా ఆరు లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇరువురు చర్చించారు.
ప్రధాని మోదీకి వైఎస్ జగన్ లేఖ రాశారు. టీటీడీ పవిత్రత, ప్రతిష్టను దెబ్బతీయటానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని ఆ లేఖలో ప్రస్తావించారు. రాజకీయ లబ్ధి కోసం ముఖ్యమంత్రి స్థాయి మరిచి ప్రవర్తిస్తున్నారన్నారు. నిజానిజాలు వెలుగులోకి రావాలన్నారు జగన్.
కావాలనే కల్తీ ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు భూమన కరుణాకర్ రెడ్డి. నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్ కలిసి ఉండొచ్చని చెప్పిన ఈవో శ్యామలారావు చంద్రబాబు బెదిరించిన తరువాత మాట మార్చారన్నారు.
సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు టీడీ టీటీడీ ఈఓ శ్యామలరావు. కల్తీ నెయ్యి వివాదంలో సీఎంకు పూర్తి స్థాయి నివేదిక సమర్పించారు. పశ్చాత్తాప పరిహారంగా చేయాల్సినటువంటి ప్రక్రియపై కూడా సీఎంతో చర్చించారు. ఆగమ సలహా మండలి సూచనలని సీఎంకి వివరించారు శ్యామలరావు.
నాణ్యమైన నెయ్యితో తిరుమల లడ్డు పవిత్రతను పునరుద్ధరించామన్నారు టీటీడీ అధికారులు. గతంలో లడ్డు తయారీకి వాడిన నెయ్యి, ప్రస్తుతం వినియోగిస్తున్న నెయ్యికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది టీటీడీ.
ఎక్కడ ఏం జరిగినా జగనే బాధ్యులా అని ప్రశ్నించారు లక్ష్మీ పార్వతి. చంద్రబాబు వంద రోజుల వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే లడ్డు వివాదం తెరపైకి తీసుకొచ్చారన్నారు. చంద్రబాబు ఆలోచనలోనే కల్తీ ఉందని, స్వలాభం కోసం శ్రీవారిని రాజకీయాల్లోకి లాగారని ఆరోపించారు లక్ష్మీ పార్వతి.
విశాఖలో తిరుమల లడ్డు వివాదంపై జనజాగరణ సమితి ఆందోళన చేపట్టింది. సిబిఐ కార్యాలయం ఎదుట నిరసన తెలిపింది. నోటికి నల్ల రిబ్బన్స్ కట్టుకుని మౌన ప్రదర్శన చేశారు సమితి ప్రతినిధులు. అమిత్ షా స్పందించి సిబిఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు.
ఆరోపణలు కాదు, దమ్ముంటే నిరూపించాలని సవాల్ చేశారు అంబటి రాంబాబు. జగన్ హయాంలో ఎలాంటి పొరపాటు జరగలేదన్నారు. రాజకీయానికి దేవుడిని వాడుకుంటే శిక్ష తప్పదన్నారు. కుట్రపూరితంగా జగన్ మీద నిందలు వేస్తున్నారని ఆరోపించారు అంబటి.
సింహాచలం లడ్డూ నాణ్యతపై విచారణ షురూ అయింది. నెయ్యితో పాటు శనగపిండి శాంపిల్స్ సేకరించారు. ల్యాబ్కు తరలించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. టెస్ట్ తర్వాత రిపోర్ట్ వెల్లడిస్తామన్నారు.
తిరుమల లడ్డూ కల్తీ దురదృష్టకరమన్నారు జగ్గారెడ్డి. భక్తులను ఆందోళనకు గురిచేసేలా చంద్రబాబు అలాంటి స్టేట్మెంట్ ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. రాజకీయ గొడవల్లో తిరుమలను అప్రతిష్ట పాలు చేయొద్దన్నారు జగ్గారెడ్డి.
చంద్రబాబు వి డైవర్షన్ పాలిటిక్స్ అన్నారు చెల్లుబోయిన వేణు. ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. ముగ్గురు ఐపీఎస్లను అన్యాయంగా సస్పెండ్ చేశారన్నారు. టీటీడీ రిపోర్ట్ టీడీపీ ఆఫీస్కు ఎలా వచ్చిందని ప్రశ్నించారు.
వంద రోజుల్లో ఒక్క హామీ కూడా అమలు చేయలేదన్నారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. అన్ని వ్యవస్థలని నాశనం చేశారన్నారు. విజయవాడ వరదల్లో అరవై మందిని చంపేశారని, చంద్రబాబు ఫోటోషూట్ తప్ప బాధితులని ఆదుకోలేదన్నారు.
మంత్రి కొల్లు రవీంద్ర ఉన్న పార్టీలో తాను కూడా చేరబోతున్నట్టు ప్రకటించారు మోపిదేవి వెంకటరమణ. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎంతో మందికి టికెట్స్ ఇప్పించానన్నారు. గత ఎన్నికల్లో తన టికెట్ కోసం ఫైట్ చేయాల్సి వచ్చిందన్నారు.
కేసీఆర్ నాయకత్వంలో సింగరేణి ఎంతో అభివృద్ధి చెందిందన్నారు కేటీఆర్. తమ ప్రభుత్వం వచ్చిన మొదటి ఏడాదిలోనే వెయ్యి కోట్ల ఆదాయం వచ్చిందన్నారు.
రాష్ట్ర పర్యాటక ప్రాంతాల ప్రమోషన్లో భాగస్వాములు కావాలని యువతకు పిలుపునిచ్చారు మంత్రి జూపల్లి కృష్ణారావు. బుద్ధవనం థీమ్ పార్క్ విస్తృత ప్రచారం కల్పించేందుకు చేపట్టిన రైట్ టు నిర్వాణ బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు.
అనంతపురం జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. లారీ కారు ఢీకొని నలుగురు మృతి చెందారు. దయ్యాలకుంటపల్లి దగ్గర ఈ ఘటన జరిగింది. బంధువుల రోదనలు మిన్నంటాయి. అండర్ నైన్టీన్ క్రికెట్ సెలక్షన్లో అవినీతి జరిగిందని ఆరోపించారు Telangana sports authority chairman Shivasena Reddy. H C A అవినీతి వల్ల రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తే ఊరుకోబోమన్నారు. అవినీతి చేసిన వాళ్ళని జైలుకు పంపుతామన్నారు.
GITAM deemed university president Visakha M P Bharat Telangana C M సహాయక నిధికి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. గీతం ఉద్యోగుల ఒకరోజు వేతనాన్ని చెక్కు రూపంలో సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు.
నల్గొండ జిల్లా భీమారం దగ్గర మూసివాగులో ఇద్దరు వ్యక్తులు చిక్కుకున్నారు. ముందస్తు హెచ్చరికలు లేకుండా మూసి ప్రాజెక్టు గేట్స్ ఎత్తారు అధికారులు. వరద రావడంతో మధ్యలో చిక్కుకున్నారు పశువుల కాపరులు. ఇరవై గేదెలు వరదలో కొట్టుకుపోయాయి.
కూకట్పల్లి నల్ల చెరువు పరిధిలో కూల్చివేతలు పూర్తయ్యాయి. ఖాళీ చేసేందుకు సమయం ఇవ్వాలంటూ బాధితులు ఆందోళన చేపట్టారు. ఉద్రిక్తతల మధ్య కూల్చివేతలు కొనసాగాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్మాణాలే కూల్చామంటోంది హైడ్రా.
కూల్చివేతలపై హైడ్రా కమిషనర్ ప్రకటన విడుదల చేశారు. పదహారు కమర్షియల్ షెడ్లు, ప్రహరీ గోడలను తొలగించినట్టుగా చెప్పారు రంగనాథ్. మూడు ప్రాంతాల్లో ఎనిమిది ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు.
కాకినాడ జీజీహెచ్ దగ్గర వైద్యులు ఆందోళన చేపట్టారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తీరుపై నిరసనకు దిగారు. రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావుపై దాడిని ఖండిస్తూ ఆందోళన చేశారు.
హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం పడుతుంది. మాదాపూర్, హైటెక్ సిటీ, కొండాపూర్లో వర్షం దంచి కొడుతోంది. మియాపూర్, లింగంపల్లి, చందానగర్, గచ్చిబౌలి, రాయదుర్గంలో వర్షం పడింది.
విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలని గాజువాక కేబీఆర్ జంక్షన్ దగ్గర సిఐటియు నేతలు ధర్నా చేపట్టారు. స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలన్నారు. సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు.
ఈడీ సిబిఐలను ప్రయోగించి మోదీ ప్రభుత్వాలను పడగొట్టడం, పార్టీలను చీల్చడం కరెక్టేనా అని మోహన్ భగవత్ ను కేజ్రీవాల్ ప్రశ్నించారు. అత్యంత అవినీతిపరులైన నేతలను బీజేపీలో చేర్చుకోవడాన్ని అంగీకరిస్తారా అంటూ ఆర్ఎస్ఎస్ చీఫ్ ను నిలదీశారు కేజ్రీవాల్.
జమ్మూ కాశ్మీర్లో ప్రచార వేడి రాజుకుంది. అగ్రనేతల ప్రచారంతో రాజకీయం హీటెక్కింది. జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు B J P chief J P Nadda. Public మీటింగ్లో మాట్లాడారు ఆయన.
జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేశామన్నారు హోంమంత్రి అమిత్ షా. ఉగ్ర దాడుల్ని సమర్థంగా తిప్పికొట్టామన్నారు. సాధారణ పౌరుల భద్రతకు పెద్దపీట వేస్తున్నామన్నారు. ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయాలని కోరారు అమిత్ షా. నౌషీరా బహిరంగ సభలో మాట్లాడారు ఆయన.
హర్యానాలో ఎన్నికల సందడి నెలకొంది. అంబాలాలో ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేపట్టారు కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. బీజేపీకి పట్టం కట్టాలని ఓటర్స్ ని కోరారు. షాప్ టు షాప్ క్యాంపెయినింగ్ నిర్వహించారు. కార్యకర్తలతో కలిసి ర్యాలీ చేపట్టారు.
ఉత్తరప్రదేశ్లో ఆకతాయిలు పెట్టరేగిపోతున్నాయి. రైలు పట్టాలపై రాళ్లు పెడుతున్నారు దుండగులు. ప్రేంపూర్ రైల్వే స్టేషన్ సమీపంలోని పట్టాలపై సిలిండర్స్ దర్శనమిచ్చాయి. సకాలంలో గుర్తించడంతో పెను ప్రమాదం తప్పింది. రైల్వే పోలీసులు విచారణ చేపడుతున్నారు.
ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జనతా దర్శన్ నిర్వహించారు. ప్రజల దగ్గర నుంచి అర్జీలు స్వీకరించారు. స్వయంగా వారి సమస్యలు విన్నారు. జనాల దగ్గరికి వెళ్లి దరఖాస్తులు తీసుకున్నారు సీఎం. సమస్యల పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
తమిళనాడు తిరుపత్తూరు జిల్లా అంబోర్ బస్టాండ్ దగ్గర నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ కుప్పకూలింది. ఫ్లైఓవర్ పై పనిచేస్తున్న బీహార్, జార్ఖండ్ కు చెందిన ఆరుగురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు వారిని రక్షించి అంబూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఢిల్లీ సమీపంలోని ఒక గోడౌన్లో అగ్ని ప్రమాదం సంభవించింది. షహబాద్ దౌల్తాపూర్ గ్రామంలోని కెమికల్ గోడౌన్లో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. పది ఫైర్ ఇంజన్లు రంగంలోకి దిగి మంటలను ఆర్పేశాయి. నష్టం భారీగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు.
తమిళనాడు నుండి ఏపీలోకి వస్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో రెండు కోట్ల పదిహేను లక్షల నగదు దొరికింది. ఏలావూర్ చెక్ పోస్ట్ దగ్గర తనిఖీలో ఈ డబ్బంతా సీజ్ చేశారు అధికారులు. ఒకరిని అదుపులోకి తీసుకుని IT శాఖకు సమాచారం ఇచ్చారు.
సౌత్ ఇండియన్ ప్లాంటేషన్ అసోసియేషన్ నీలగిరిలో నూట ముప్పై ఒకటవ కాన్ఫరెన్స్ నిర్వహించింది. కూనూరు ఉపాసి దగ్గర ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. కళాకారుల ఆటపాటలు ఆకట్టుకున్నాయి. సంప్రదాయబద్ధ రీతిలో నృత్యాలు అలరించాయి.
అమెరికాలో పర్యటిస్తున్నారు ప్రధాని మోదీ. న్యూయార్క్ లో మోదీకి ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. క్వాడ్ సదస్సులో పాల్గొన్నారు ప్రధాని.
శ్రీలంక అధ్యక్ష ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. విజయానికి అవసరమైన యాభై శాతానికి పైగా ఓట్లు ఏ అభ్యర్థికి రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. ప్రస్తుతం దిశానాయకే ఆధిక్యంలో ఉన్నారు. అమెరికాలో తుపాకీ సంస్కృతికి నానాటికి పెరిగిపోతోంది. అలబామా రాష్ట్రంలో ఒక బార్ వెలుపల కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ కాల్పుల్లో నలుగురు వ్యక్తులు మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడినట్టు వెల్లడించారు.
రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. తెలుగు రాష్ట్రాలకు రెండు రోజుల పాటు వర్ష సూచన చేసింది వాతావరణ విభాగం. ఏపీలో చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడనున్నాయి.
తొలి టెస్ట్లో భారత్ ఘన విజయం సాధించింది. బంగ్లాదేశ్పై రెండు వందల ఎనభై రన్స్ తేడాతో గెలుపొందింది. రెండు టెస్టుల సిరీస్లో భారత్ ఆధిక్యం సాధించింది.